స్వచ్ఛతా పఖ్వాడాపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. ఆధునిక కాలంలో పెరుగుతున్న జనాభా, నగరీకరణ, పారిశ్రామికీకరణ వల్ల దేశంలో పరిశుభ్రత అనేది ఒక సవాలుగా మారింది. భారతదేశంలో వేగంగా పెరుగుతున్న జనాభా, పట్టణీకరణతో పాటు మారుతున్న జీవనశైలి కారణంగా పరిశుభ్రత సమస్యలు తీవ్రమవుతున్నాయి. చెత్త, వ్యర్థాలను సరిగా నిర్వహించకపోవడం, బహిరంగ మల విసర్జన, అపరిశుభ్రమైన పరిసరాలు అనేక ఆరోగ్య సమస్యలకు దారితీసేవి. ఈ పరిస్థితిని మార్చి ప్రజల్లో పరిశుభ్రతపై అవగాహన పెంపొందించాలనే లక్ష్యంతో ప్రజలంతా పరిశుభ్రత పరిరక్షణను బాధ్యతగా భావించి పరిశుభ్రత ప్రాముఖ్యత గురించి మరింత అవగాహన కల్పించి స్వచ్ఛతను కాపాడడంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించేలా ప్రోత్సహించేలా మహాత్మాగాంధీ నూట యాభైవ జయంతి నాటికి పరిశుభ్ర భారతాన్ని ఆవిష్కరించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండవ తేదీన స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించారు. మహాత్మాగాంధీ కలలుగన్న పరిశుభ్ర స్వచ్ఛ భారత సాకారం దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం ముందుకు సాగుతోంది. మహాత్మాగాంధీ ఆదర్శాలతో ప్రజల శ్రమదానం ద్వారా దేశంలోని ప్రతి ప్రాంతంలో స్వచ్ఛతా కార్యక్రమాలను నిర్వహిస్తూ గాంధీజీ పునాది వేసిన స్వచ్ఛతా సందేశానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతలో పాల్గొనాలని ప్రధానమంత్రి పిలుపునిస్తూ,
देश, समाज, व्यक्ति के बदलने से भी पहले सोच का बदलना आवश्यक होता है। स्वच्छता को लेकर बदली हुई सोच का परिणाम है देश के शहरों में स्वच्छता को लेकर एक कंपटीशन की भावना जागी। लोग अपने शहर को स्वच्छता के मामले में ऊपर रखने के लिए अविरत प्रयास कर रहे हैं। रैंकिंग को तय करने के लिए लोगों की भागीदारी निरंतर बढ़ रही है। स्वच्छ भारत अभियान को आप सभी ने, सवा सौ करोड़ देशवासियों ने हाथों हाथ लिया।
పరిసరాల పరిశుభ్రతను కాపాడుకోవడమే కాకుండా స్వచ్ఛతను జీవన విధానంలో మార్చుకోవడమే స్వచ్ఛ భారత్ ముఖ్య ఉద్దేశం. గాంధీజీ కలలుగన్న స్వచ్ఛ భారతానికి దోహదం చేస్తూ వ్యర్థాల నిర్వహణ ద్వారా విద్యుదుత్పత్తి చేపట్టడం వంటి అనేక కొత్త కార్యక్రమాలు పరిశుభ్రతలో స్వావలంబనపై సరికొత్త అధ్యాయం రాస్తున్నాయి. పేదల గౌరవప్రదమైన జీవితానికి దర్పణంగా మారిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఓ మార్గదర్శిగా నవభారతం నిర్మాణానికి నాంది పలికింది. ఈ మహత్తర కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వంలోని ప్రతి శాఖను, ప్రతి పౌరుడిని భాగస్వాములను చేయడానికి నిర్వహించే కార్యక్రమమే స్వచ్ఛతా పఖ్వాడా, స్వచ్ఛతా పక్షోత్సవాలు. సాధారణంగా ప్రభుత్వ పథకాలంటే కేవలం ఒక శాఖకే పరిమితమవుతాయి. కానీ పరిశుభ్రత అనేది అందరి బాధ్యత కావాలని ఏటా ఒక క్యాలెండర్ ప్రకారం దేశంలోని అన్ని మంత్రిత్వ శాఖలు పదిహేను రోజుల పాటు, ఒక పక్షం రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్వహిస్తాయి. స్వచ్ఛ భారత్లో భాగంగా నిర్వహించే ఈ కార్యక్రమం ఈ నెల పదహారున ప్రారంభమై ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది.
ఈ పక్షోత్సవాలు కేవలం చీపురు పట్టి రోడ్లు ఊడ్చడమే కాదు, దీని వెనుక ఒక దృక్పథం ఉంది. స్వచ్ఛతా పఖ్వాడా కేవలం వీధులు శుభ్రం చేయడానికే పరిమితం కాలేదు. ఇది ప్రభుత్వ పనితీరులో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. ప్రతి మంత్రిత్వ శాఖలో ఉన్నతాధికారి నుండి కింది స్థాయి ఉద్యోగి వరకు స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయడంతో ఇది మొదలవుతుంది. కార్యక్రమాల్లో పేరుకుపోయిన పాత ఫైళ్లను తొలగించడం, పనికిరాని ఇనుప సామగ్రిని వేలం వేయడం వంటివి వ్యర్థాల నిర్వహణ చేస్తారు. రైల్వే శాఖ తన పక్షోత్సవాల్లో స్వచ్ఛ రైలు, స్వచ్ఛ భారత్ పేరుతో ప్లాట్ఫామ్లు, రైలు బోగీలను శుభ్రం చేస్తుంది. విద్యాశాఖ పాఠశాలల్లో స్వచ్ఛతా పఖ్వాడా నిర్వహించి పిల్లలకు చేతులు కడుక్కోవడం, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తుంది. గణాంకాల ప్రకారం ఈ కార్యక్రమం ద్వారా లక్షలాది ప్రభుత్వ కార్యాలయాలు ప్లాస్టిక్ రహితంగా మారాయి. వ్యర్థాల నుంచి సంపద, వేస్ట్ టు వెల్త్ అనే అంశంతో పనికిరాని వస్తువుల విక్రయం ద్వారా ప్రభుత్వాలకు ఆదాయం సమకూరింది. గ్రామీణ ప్రాంతాల్లో వ్యక్తిగత శౌచాలయాల వినియోగంపై అవగాహన పెరిగి బహిరంగ మల విసర్జన రహిత దిశగా దేశం అడుగులు వేసింది. కాగితం వాడకాన్ని తగ్గించి ఈ ఆఫీస్ విధానాన్ని ప్రోత్సహించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు ఈ పక్షోత్సవాలు పునాది వేశాయి. ఏకవినియోగ ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ జనపనార, గుడ్డ సంచుల వాడకంపై అవగాహన కల్పిస్తున్నారు. భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ భారత్ మిషన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తన వంతు పాత్రను పోషిస్తోంది. ఇందులో భాగంగా ప్రతి ఏటా నిర్వహించే స్వచ్ఛతా పఖ్వాడా రాష్ట్రంలో ఒక సామాజిక ఉద్యమంగా సాగుతోంది. ఆంధ్రప్రదేశ్ను వ్యర్థరహిత రాష్ట్రంగా మార్చాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ పక్షోత్సవాలను నిర్వహిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛతా పఖ్వాడా కేవలం ప్రభుత్వ కార్యాలయాలకే పరిమితం కాకుండా పంచాయతీరాజ్, పురపాలక శాఖల సమన్వయంతో గ్రామస్థాయి వరకు విస్తరించింది. మన ఊరు మన పరిశుభ్రత అనే నినాదంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్రాన్ని పరిశుభ్రంగా, ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రూపొందించిన కార్యక్రమమే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. గాంధీజీ కన్న కలల సాకారానికి, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్ మిషన్కు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ను ఏర్పాటు చేసింది. రాష్ట్రంలోని గ్రామాలు, పట్టణాలు మరియు నగరాలను చెత్తరహితంగా, గార్బేజ్ ఫ్రీగా మార్చడం, ప్రజారోగ్యాన్ని కాపాడడం, పర్యావరణ సంరక్షణే ప్రధాన లక్ష్యంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పనిచేస్తోంది. పారిశుధ్యాన్ని ఒక ప్రజా ఉద్యమంగా మార్చే లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతో ప్రత్యేక పరిశుభ్రతా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఒక్కో నెల ఒక్కో ఇతివృత్తంతో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటున్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ప్లాస్టిక్ రహిత, చెత్తలేని రాష్ట్రం లక్ష్యంగా సర్క్యులర్ ఎకానమీని ప్రోత్సహిస్తూ పారిశుధ్య కార్మికులతో కలిసి పనిచేయడం, స్వచ్ఛరథాన్ని ప్రారంభించడం, ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకు అవగాహన కల్పించడం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు.
ప్లాస్టిక్ ఎప్పటికైనా ఒక విషయం. మనం అది వాడి రోడ్డు మీద వేస్తే పశువులు తింటే ఆ పశువుల నుంచి వచ్చే పాలు మనం తాగే పరిస్థితికి వస్తున్నాం. పదిహేడు పట్టణాల్లో ప్లాస్టిక్ కలెక్ట్ చేసే పరిస్థితికి ముందుకు వచ్చారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నా. విశాఖ, విజయవాడ, తిరుపతి, కాకినాడ, రాజమండ్రి, పాలకొండ, రాజాం, బొబ్బిలి, సత్తెనపల్లి, కుప్పం, చిత్తూరు, మార్కాపురం, సాలూరు, నరసరావుపేట, చిలకలూరిపేట, పుంగనూరు, పలమనేరు మున్సిపాలిటీలు ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించారు. వాళ్ళందరినీ అభినందించండి. ఇంకో పక్క ఐటీసీ వాళ్ళతో భాగస్వామ్యంతో ఒక కార్యక్రమం well being out of waste అని చెప్పి డబ్ల్యూఓడబ్ల్యూ అని మన ఇంట్లో పాత పుస్తకాలు ఇస్తే వాళ్ళు కొత్త పుస్తకాలు ఇస్తున్నారు. పిల్లలందరికీ ఇది చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క ఊర్లో ఇంటింటికి వచ్చి చెత్త కలెక్ట్ చేస్తున్నాం. చెత్త నుంచి కరెంటు తయారు చేసే ప్రాజెక్టులు ఇప్పటికే విశాఖపట్నం, గుంటూరులో వచ్చాయి. మళ్లీ కర్నూలు, రాజమండ్రి, కడప, నెల్లూరులో నాలుగు ప్లాంట్లు పెడుతున్నాం. ఇవి కాకుండా తిరుపతి, విజయవాడ ఇంకొక రెండు వచ్చే అవకాశం ఉంది. స్వచ్ఛ రథాలు వారానికి ఒకసారి మీ ప్రాంతానికి వస్తాయి. అక్కడి నుంచి మీరు వాడేసినటువంటి డ్రై వేస్ట్ గాని, ప్లాస్టిక్ గాని, కాగితాలు గాని ఏవైతే ఇస్తే అవి తీసుకొని తిరిగి మీకు నిత్యావసర వస్తువులు అక్కడే ఇస్తారు.
స్వచ్ఛతా పఖ్వాడాలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం క్లీన్ ఆంధ్రప్రదేశ్ క్లాప్ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఈ పక్షోత్సవాల్లో భాగంగా ఇంటింటికి వెళ్లి చెత్తను సేకరించడం, తడి, పొడి చెత్తను వేరు చేయడంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. వ్యర్థాల సేకరణకు ఉపయోగపడేలా తడి చెత్త ఆకుపచ్చ డబ్బా, పొడి చెత్త నీలం డబ్బా అనే సూత్రాన్ని ప్రతి ఇంటికి చేరవేయడంలో ఈ పక్షోత్సవాలు దోహదం చేశాయి. రాష్ట్రంలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, ప్రజలు పారిశుధ్య పనులు, శ్రమదాన కార్యక్రమాలను చేపడుతున్నారు. స్వచ్ఛతా పక్షోత్సవాలపై విజయవాడ నగరపాలక సంస్థ అధికారి వెంకట సుబ్బారావు మాట్లాడుతూ,
సేంద్రియ వ్యర్థాలు మన విజయవాడ నగరపాలక సంస్థలో దాదాపు ఒక ఆరు వందల యాభై టన్నులు వస్తాయి. ఆరు వందల యాభై టన్నుల్లో మూడు వందల యాభై టన్నులు సింహభాగం సేంద్రియ వ్యర్థాలు వస్తాయి. దాన్ని మూడు వందల యాభై టన్నుల నుంచి మనం వంద టన్నులు ఎరువు తయారు చేయొచ్చు, సేంద్రియ ఎరువులు. సో అది వర్మీ కంపోస్ట్ ప్రక్రియ ద్వారా, నేడప్ కంపోస్ట్ ద్వారా ముందు మనం కంపోస్ట్ తయారు చేసి ఆ కంపోస్ట్ నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేయడం అనేది ఈ ప్రక్రియలో ప్రధాన అంశాలు. ప్రతి ఇంట్లో వచ్చే వ్యర్థాలను కూడా మనం ఇంట్లోనే సేంద్రియ ఎరువుగా తయారు చేసే ప్రక్రియ, అది జీరో వేస్ట్ హోమ్ ప్రక్రియ అనేది మనం ప్రమోట్ చేయటం జరుగుతుంది.
గ్రామ స్వచ్ఛత కోసం గ్రామీణ ప్రాంతాల్లో పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి సారించి డ్రైనేజీల పూడికతీత, వీధుల శుభ్రం, బ్లీచింగ్ చల్లడం వంటి పనులు నిర్వహిస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ వ్యర్థాల నుండి సంపద సృష్టించే కేంద్రాలను సందర్శించి ఎరువుల తయారీని ప్రోత్సహిస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో, కళాశాలల్లో విద్యార్థుల కోసం స్వచ్ఛతా ప్రతిజ్ఞ నిర్వహిస్తారు.
అలాగే పాఠశాల విద్యార్థుల్లో వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం పెంచడానికి ముస్తాబు కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత, చేతులు కడుక్కోవడం వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పిస్తారు. విద్యాసంస్థల ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు వ్యర్థాల నిర్వహణపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ అంశంపై విజయవాడలోని మేరీస్టెల్లా కళాశాల అధ్యాపకులు లక్ష్మణస్వామి మాట్లాడుతూ,
పిల్లలకి సేలబుల్ ప్రోడక్ట్స్ కూడా తయారు చేసి బయట నర్సరీస్ తీసుకొని వీళ్ళకి స్టైఫండ్గా కూడా మేము ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. రైతులకి అదర్ కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్ కూడా మేము ఇది ఒక బెస్ట్ ప్రాక్టీస్ కింద solid waste management in institutions, universities, farmers కూడా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ కూడా ట్రైన్ చేయడం జరుగుతుంది. మా స్టూడెంట్స్కి ఇది ఒక ఎంటర్ప్రెన్యూర్ ప్రోగ్రామ్గా కూడా హ్యాండ్ హ్యాండ్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కింద ఈ vermi compost, organic manure production ఈ రెండు యూనిట్లను మేము వాళ్ళకి ట్రైన్ చేయడం జరుగుతుంది.
రాష్ట్రానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది. విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం వంటి నగరాల్లో స్వచ్ఛతా పఖ్వాడా సందర్భంగా సముద్ర తీరాల్లో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించే కార్యక్రమాలను స్వచ్ఛంద సంస్థల సహకారంతో ప్రభుత్వం నిర్వహిస్తోంది. అలాగే తిరుమల, అన్నవరం, శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాలను ప్లాస్టిక్ రహిత ప్రదేశాలుగా మార్చడంలో ఈ పక్షోత్సవాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ కార్యక్రమాల్లో మంత్రులు, కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు స్వయంగా వీధుల్లోకి వచ్చి ప్రజలతో కలిసి శ్రమదానంలో పాల్గొనడం ద్వారా ప్రజల్లో స్ఫూర్తిని నింపుతున్నారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాల నిర్వహణపై చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ,
Electronic goods, battery, old mobile phone recycling చేస్తే ఎన్వైరన్మెంట్ పొల్యూషన్ తగ్గుతుంది. ప్రతి పంచాయతీలో కూడా ఇది జరుగుతుంది. ఈ వేస్ట్ ఏమేమి జనరేట్ అవుతుంది, ఆ ఈ వేస్ట్ నుంచి మన ఎన్వైరన్మెంట్ కి ఏమేమి హాని ఉంది, అక్కడ సిటిజన్స్ కి అవేర్నెస్ ఉండాలి, పొల్యూషన్ కూడా తగ్గాలి. సో ఈ సందర్భంగా ప్రతి యుఎల్బి లో, ప్రతి ఒక్క సెక్రటేరియట్ వార్డ్ లో ఒక కియోస్క్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈ కియోస్క్ లో ఎవరైనా బేసిక్లీ రావచ్చు, వాళ్ళు ఈ వేస్ట్ ఈ కియోస్క్ లో జమ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్రైవేట్ వెండర్ అప్రోచ్ తీసుకుని ఆ ప్రైవేట్ వెండర్ కి ఇది అమ్మడం జరుగుతుంది, ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ లో. నేను సిటిజన్స్ కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా ఈ వేస్ట్ పంచాయత్ కి ఆర్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి, సో that మనం రీసైక్లింగ్ చేయాలి.
పరిశుభ్రత అనేది నేడు పదం కాదు, అదొక జీవనశైలి. భారతదేశాన్ని పరిశుభ్రంగా రూపుదిద్దాలంటూ పిలుపునిచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృఢ సంకల్పాన్ని ఈ మాటలు ప్రతిధ్వనిస్తున్నాయి. దేశంలో ఓ కొత్త ప్రజా సంకల్పానికి నాంది పలికి ప్రజా ఉద్యమంగా మారి ముందడుగు వేసింది. పరిశుభ్రమైన పరిసరాలు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, వ్యాధులను నివారిస్తాయి, సమాజ సంక్షేమానికి దోహదపడతాయి. దేశాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దే పని ప్రభుత్వానికి మాత్రమే కాదని అది ప్రతి ఒక్కరి విధి, బాధ్యత అనే సందేశం స్పష్టమవుతోంది. స్వచ్ఛతా పఖ్వాడా అనేది కేవలం పదిహేను రోజుల పండుగ కాదు, అది ఒక అలవాటుగా మారాలి. ప్రజలు ఐక్యంగా ఏదైనా కార్యాచరణ చేపట్టినప్పుడు చిన్నపాటి పరిశుభ్రతా చర్యలు కూడా శాశ్వత మార్పును తీసుకువస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అత్యంత పరిశుభ్రమైన దేశంగా రూపొందితే అది భారతీయులందరికీ గర్వకారణమే. స్వచ్ఛత అనేది కేవలం ఒక కార్యక్రమం కాదు, జీవన విధానంగా మారాలి. పరిశుభ్రమైన పరిసరాలు మన ఆరోగ్యానికి, సమాజ అభివృద్ధికి మౌలిక ఆధారం.
ఈ భావనను ప్రజల్లో బలంగా నాటేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ముఖ్యమైన కార్యక్రమమే స్వచ్ఛతా పఖ్వాడా. ప్రతి సంవత్సరం ప్రత్యేక కాలంలో నిర్వహించే ఈ పక్షం ద్వారా పరిశుభ్రత ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేయడం, బాధ్యతాయుతమైన పౌరులుగా మారేందుకు ప్రేరేపించడం ప్రధాన లక్ష్యం. స్వచ్ఛతా పఖ్వాడా శుభ్రమైన భారత దిశగా ఒక అడుగు ముందుకు వేయడానికి అవకాశం కల్పిస్తుంది. స్వచ్ఛతా పఖ్వాడాపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన వై యుగంధర్ రెడ్డి, వ్యాఖ్యానం కె సుగుణ.